Good afternoon friends, welcome to my channel. ఈరోజు twentieth May twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అమృత్ స్వాస్థ్ భారత్ కార్యక్రమం అనేది జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మనకు సూదితో పొడవకుండానే రక్త పరీక్ష చేసేటువంటి ఒక పరికరాన్ని కనిపెట్టడం జరి ఆ పరికరాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అనమాట. సో దేశంలోనే తొలిసారి నీలోఫర్లో ప్రయోగించారు ఈ పరీక్షని. అంటే సూదితో పొడవకుండానే రక్త పరీక్ష చేసేటువంటి ప్రయోగాన్ని దేశంలోనే తొలిసారిగా నీలోఫర్ హాస్పిటల్లో ప్రయోగించడం జరిగింది. దేశంలో మొదటిసారిగా ప్రభుత్వ ఆసుపత్రి నీలోఫర్లో అమృత్ స్వాస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పొడవాల్సిన అవసరం లేకుండా రక్త పరీక్ష చేసేటువంటి ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ ఏంటి అంటే అది ఫోటో ప్లెథిస్మోగ్రఫీ, పీపీజీ అంటారు. ఫోటో ప్లె ప్లెథిస్మోగ్రఫీ అనేటువంటి ఒక సాధనం అన్నమాట. అది ఏఐ ఆధారిత సాధనము. ఆ సాధనాన్ని ఎవరు ప్రయోగాత్మకంగా తీసుకొచ్చారు అంటే క్విక్ వైటల్స్, ఓకేనా. సో క్విక్ వైటల్స్ అనే సంస్థ ఈ ప్రయోగాత్మకంగా దీన్ని తీసుకురావడం జరిగింది అనమాట. క్విక్ వైటల్స్ అనే సంస్థ. అదేంటి అంటే రక్త పరీక్షలు చేసుకుంటే మనకి రిపోర్ట్స్ కోసం మనం ఎదురు చూడాలి. అంటే బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. కానీ ఈ ఎక్విప్మెంట్ ద్వారా, అంటే ఈ పీపీజీ పరికరం ద్వారా ఇది మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోపే ఫలితాలను అందిస్తుంది అనమాట. అంటే సో బ్లడ్ బీపీ ఎంత ఉంది, ఓకేనా, నెక్స్ట్ హార్ట్ బీట్ ఎంత ఉంది, అవన్నీ డీటెయిల్స్ కూడా, అంటే మన యొక్క టోటల్ హెల్త్ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నిమిషంలోపే ఫలితాలను అందిస్తుంది అనమాట. సో అది మనకి first current affair. So second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి తెలంగాణ సారస్వత తెలంగాణ సారస్వత పరిషత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పురస్కారాలు. అయితే ఈ తెలంగాణ సారస్వత పరిషత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పురస్కారాలలో ఏడు ఉత్తమ గ్రంథాలకు పురస్కారాలు అనేవి ప్రకటించడం జరిగింది. ఈ ఏడాది అత్యధికంగా వచన కవితలో నలభై ఎనిమిది గ్రంథాలు పోటీలో ఉన్నాయన్నమాట. సో నలభై ఎనిమిది గ్రంథాలు పోటీలో ఉంటే ఈ నలభై ఎనిమిది గ్రంథాల్లో ఏడు ఉత్తమ గ్రంథాలకి పురస్కారాలు అనేవి వచ్చాయన్నమాట. సో సారస్వత పరిషత్ అధ్యక్షుడైనటువంటి ఆచార్య ఎల్లూరి శివారెడ్డి అధ్యక్షతన ఈ పురస్కారాలు అనేవి అందించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్కరికి ఇరవై వేల నగదు, జ్ఞాపిక, ప్రశంసా పత్రం అనేది అందిస్తారనమాట. అంటే ఈ సారస్వత పరిషత్ పురస్కారంలో ఏమేమి ఉంటాయంటే సో మనకి ట్వంటీ థౌజండ్ అమౌంట్ ఇస్తారు, జ్ఞాపిక అంటే మనకి ప్రశంసా పత్రం, ఓకేనా. సో షీల్డ్, నెక్స్ట్ ప్రశంసా పత్రం కూడా అందించడం అనేది జరుగుతుందన్నమాట. మనకి ఇక్కడ నలభై ఎనిమిది గ్రంథాలు పోటీ పడితే ఏడు ఉత్తమ గ్రంథాలకు వచ్చినాయి అన్నాం కదా. ఆ ఏడు ఉత్తమ గ్రంథాలు ఏంటి అంటే ఇవే అన్నమాట. ఏంటి అంటే నిరుడు కురిసిన నిప్పు. సో నిరుడు కురిసిన నిప్పు అనేది పద్య మరియు గేయ కవిత్వం అనమాట. సో దీన్ని ఎవరు రచించారు అంటే కాంచనపల్లి గోవర్ధనరాజు రచించారు. సెకండ్ కవిత్వం వచ్చేసి మన నెక్స్ట్ గ్రంథం వచ్చేసి మళ్ళీ మనిషిలోకి అనేటువంటిది. ఇది ఒక కవితా సంపుటి అనమాట. సో ఇది ఎవరు అంటే ఉదార నారాయణ రచించారు. నెక్స్ట్ గువ్వల చెన్ను, ఇది వచ్చేసి నవలా విభాగంలో అనమాట. కాలువ మల్లయ్య రచించారనమాట ఈ గువ్వల చెన్నుని. నెక్స్ట్ వచ్చేసి సవారు, ఇది వచ్చేసి సాహిత్య విమర్శ. ఈ సవారును రచించింది ఎవరు అంటే సంగిశెట్టి శ్రీనివాస్ రచించడం జరిగింది. తర్వాత నిర్వాణ, సో ఇది వచ్చేసి ముస్లిం వాక్యం అనమాట.
ముస్లిం వ్యాసం అనమాట ఈ నిర్వాణ అనేది. ఇది రామచంద్ర మౌలి రచించడం జరిగింది. ఆరవది వచ్చేసి ఏంటి అంటే కోటిలింగాల తెలంగాణ ప్రాచీన చారిత్రక వ్యాసాలన్నమాట. సో ఇది కూడా ఒక కథల సంపుటి అనమాట. దీన్ని రచించింది ఎవరు అంటే సంగనభట్ల నర్సయ్య రచించడం జరిగింది. కోటిలింగాల తెలంగాణ ప్రాచీన చారిత్రక వ్యాసాలు. ఇక లాస్ట్ సెవెంత్ వచ్చేసి ఏంటి అంటే ఏడు రంగుల జెండా. సో ఈ ఏడు రంగుల జెండా అనేది బాల సాహిత్యం అనమాట. సో దీన్ని రచించింది ఎవరు అంటే నీరజ రచించడం జరిగింది. మళ్ళీ ఇంకా ఆ రచనలకే కాకుండా ప్రముఖ సాహితీవేత్తలైనటువంటి డాక్టర్ ఎన్ఆర్ వెంకటేశం మరియు ఎలనాగా, రంగరాజు పద్మజ, రూప్ కుమార్ డబ్బికార్ వీళ్ళందరికీ కూడా వరిష్ఠ పురస్కారాలకు ఎంపికవ్వడం జరిగిందనమాట. ఎవరెవరు అంటే డాక్టర్ ఎన్ఆర్ వెంకటేశం, ఎలనాగా, రంగరాజు పద్మజ, రూప్ కుమార్ డబ్బికార్ ఈ నలుగురు కూడా వరిష్ఠ అనే పురస్కారాలకు ఎంపిక కావడం జరిగిందనమాట. అది మనకి సెకండ్ కరెంట్ అఫైర్. ఇక థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే నూతన ప్రాజెక్టుల ఒప్పందాలపై భారత్ మాల్దీవుల సంతకాలు చేశారనమాట. అంటే ఇండియా మాల్దీవులు సంతకాలు చేశారు. అంటే మాల్దీవుల్లో కొత్త ప్రాజెక్టుల ఒప్పందాలపై సంతకాలు చేయడం జరిగింది. భారత్ గ్రాంట్ సహాయం కింద మాల్దీవుల్లో పదమూడు నూతన ప్రాజెక్టుల అమలుకి సంబంధించి అవగాహన ఒప్పందాలపై రెండు దేశాలు సంతకం చేశాయి. మరి ఎవరు అరే సంతకాలు చేసిన వాళ్ళు ఎవరు అని అంటే మాల్దీవుల్లో ఉన్నటువంటి భారత హై కమిషనర్ అయినటువంటి జి బాలసుబ్రహ్మణ్యన్, అట్లాగే మాల్దీవుల విదేశాంగ మంత్రి అయినటువంటి అబ్దుల్లా ఖలీల్, అట్లాగే మాల్దీవుల రవాణా పౌర విమానయాన మంత్రి అయినటువంటి మహమ్మద్ అమీన్, వీళ్ళ ముగ్గురు కూడా సంతకం చేయడం జరిగింది. ఏంటి అంటే భారత్ ఇచ్చేటువంటి సహాయంతో పదమూడు కొత్త ప్రాజెక్టులు మాల్దీవుల్లో నిర్మించనున్నారు. దానిపై వీళ్ళందరూ కూడా సంతకాలు చేశారనమాట. అట్లాగే భారత గ్రాంట్ సహాయ పథకం ద్వారా high impact community development project H I C D P మూడవ దశ కింద అమలు చేయాల్సినటువంటి పదమూడు ప్రాజెక్టులకు సంబంధించి యాభై ఐదు కోట్లు ఖర్చు చేయనున్నారనమాట. అంటే ఈ పదమూడు ప్రాజెక్టులకు ఎంత ఖర్చు చేయనున్నారు అంటే యాభై ఐదు కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇది మనకి ఇండియా గ్రాంట్, మనకి ఇండియా అనేది హెల్ప్ చేయడం ద్వారా వాళ్ళు చే ప్రాజెక్టులను నిర్మించుకోనున్నారనమాట. అట్లాగే ఏమేం చేస్తారు ఈ అంటే యాభై ఐదు కోట్లు ఖర్చు పెట్టి పదమూడు ప్రాజెక్టులు అన్నాం కదా. సో వాటిలో భాగంగా మాల్దీవుల్లో ఫెర్రీ సేవలను మెరుగుపరుస్తారు, ప్రజా రవాణాను విస్తరిస్తారు, అట్లాగే కమ్యూనిటీ జీవనోపాధిని కూడా పెంపొందిస్తారనమాట. ఓకేనా? సో అది మనకి థర్డ్ కరెంట్ అఫైర్. అట్లాగే నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి ఏంటంటే ఈరోజు మే ట్వంటీ కాబట్టి ఈరోజు స్పెషాలిటీ వచ్చేసి world meteorology day. Fifth current affair వచ్చేసి ఏంటి అంటే ఓసీఐ అంటే ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అనమాట. ఈ ఓసీఐ పోర్టల్ని మనకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారనమాట. సో ఈ ఓసీఐ పోర్టల్ అనేది దేనికోసం అంటే పౌర అనుకూల పాలనను ముందుకు తీసుకువెళ్లడం కోసం ఓసీఐ పోర్టల్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. ఎప్పుడు అంటే నిన్న మే నైన్టీన్త్న ప్రారంభించడం జరిగింది. ఓసీఐ కార్డుదారులకు ప్రపంచ స్థాయి ఇమ్మిగ్రేషన్ సౌకర్యాలను అందిస్తుందన్నమాట.
సో వివిధ దేశాల్లో నివసిస్తున్నటువంటి భారత సంతతి వాళ్ళు మన దేశ పర్యటనలో ఉన్నప్పుడు లేదా మన దేశంలో నివా అంటే బస చేస్తున్నప్పుడు, అంటే షెల్టర్ పొందినప్పుడు, అంటే ట్రా ట్రావెలింగ్ టూరిజం పర్పస్కి వచ్చినప్పుడు ఉంటారు కదా హోటల్స్లో, అలా అలా వాళ్ళు బస చేసినప్పుడు వాళ్ళకి అన్ని సౌకర్యాలు కూడా అందించాలన్నమాట. ఈ ఓసీఐ పథకం అనేది మనకి రెండు వేల ఐదులో మొదలైంది. ఇది నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్న లేదా ఆ తర్వాత భారత పౌరులుగా ఉన్న లేదా nineteen fifty January twenty sixth ఆ రోజునే భారత పౌరులుగా మారడానికి అర్హత కలిగినటువంటి భారతీయ సంతతికి చెందిన వారు ఎవరైనా కూడా ఓసీఐ నమోదుకి అర్హులన్నమాట. అంటే ఓసీఐ పోర్టల్లో నమోదు చేసుకోవడానికి ఎవరు అర్హులు అంటే nineteen fifty January twenty sixth ఆ రోజు లేదంటే దాని తర్వాత భారత పౌరులుగా ఉన్నవాళ్ళు, లేదంటే ఎగ్జాక్ట్గా ఆ రోజునే భారత పౌరులుగా మారడానికి ఎవరైతే విల్లింగ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఓసీఐలో నమోదు చేసుకోవడానికి అర్హత అనేది కల్పించడం జరిగిందనమాట. సో అది మనకి సో మనకి నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే ఈ జీరో ఎఫ్ఐఆర్ అనమాట. సో ఈ ఈ జీరో ఎఫ్ఐఆర్ స్కీమ్ని ఢిల్లీలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది సక్సెస్ అయితే త్వరలో దేశవ్యాప్తంగా అమలు చేయనున్నారు. సో పైలట్ ప్రాజెక్ట్గా ఎక్కడ అంటే ఢిల్లీలో అనమాట. దేనికోసం ఈ జీరో ఎఫ్ఐఆర్ అంటే సైబర్ నేరాల విచారణ వేగవంతం చేయడానికి, నేరస్తుల్ని పట్టుకోవడం కోసము, బాధితులను పోగొట్టుకున్నటువంటి డబ్బును రికవరీ చేయడానికి. ఐఫోర్సీ అంటే ఏంటి? Indian cyber crime coordination centre అనమాట. సో ఈ ఐఫోర్సీ అనేది ఈ జీరో ఎఫ్ఐఆర్ను ప్రవేశపెట్టిందనమాట. ఓకేనా? సో ఇది దీని కింద విచారణ దేని కింద చేస్తారంటే మన కొత్తగా వచ్చినటువంటి చట్టాలైన నాగరిక్ సురక్ష సంహిత కింద విచారణ అనేది జరుగుతుంది. ఒకవేళ పది లక్షలు అంతకు మించి సైబర్ నేరాలపై national cyber crime reporting portal లేదా నైన్టీన్ థర్టీ అనేటువంటి హెల్ప్ లైన్ ద్వారా అందినటువంటి ఫిర్యాదులు ఈ జీరో ఎఫ్ఐఆర్ కింద నమోదవుతాయన్నమాట. అంటే సైబర్ నేరాలను విచారణ చేయడం కోసం ఈ ఐఫోర్సీ అనేది ఈ జీరో ఎఫ్ఐఆర్ని ప్రవేశపెట్టిందనమాట. అయితే పది లక్షలు లేదా అంతకు మించి ఒకవేళ సైబర్ నేరాలు ఉంటే దాన్ని national cyber crime reporting portal ద్వారా లేదంటే మనం నైన్టీన్ థర్టీ అనేటువంటి హెల్ప్ లైన్ ద్వారా కూడా మనం ఫిర్యాదు చేసుకోవచ్చు. ఆ రకంగా అందినటువంటి ఫిర్యాదులన్నీ కూడా ఈ జీరో ఎఫ్ఐఆర్ కింద నమోదవుతాయన్నమాట. అది మనకి ఏంటి అంటే sixth current affair. Next seventh current affair వచ్చేసి ఏంటి అంటే ఆలయ భూముల రక్షణ కోసం డీజీపీఎస్ సర్వే తెలంగాణ రాష్ట్రం కీలక నిర్ణయం తీసుకుందనమాట. అంటే మనకి ఏంటంటే ఆలయ భూముల్ని రక్షించడం కోసం డీజీపీఎస్ అనే సర్వే చేస్తున్నారు. సో తెలంగాణ రాష్ట్రం ఒక కొత్త కీలకమైన నిర్ణయం తీసుకుంది. సో స్టార్టింగ్ పైలట్ ప్రాజెక్టుగా ఏ ఏ జిల్లాలో ప్రవేశపెట్టనుంది అంటే నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తీసుకురానుందనమాట. సో రాష్ట్రంలోని ఆలయ భూములను ఆక్రమణల నుంచి కాపాడడానికి డీజీపీఎస్ అంటే డిఫరెన్షియల్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అనేటువంటి సర్వే చేపట్టడానికి ప్రణాళికను రూపొందించిందనమాట. సో దీని ద్వారా భూములను డిజిటలీకరించి, అంటే ఈ డీజీపీఎస్ సర్వే ఉంది కదా, ఈ సర్వే ద్వారా భూములను డిజిటలీకరించి నక్షా సరిహద్దులను కూడా నిర్ధారించనుందన్నమాట. సో మరి ఇంకా అదే కాకుండా అంటే డీజీపీఎస్ సాంకేతికతో పాటు జీపీఎస్, ఈటీఎస్ అంటే ఎలక్ట్రానిక్ టోటల్ స్టేషన్, క్వాడ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి భూములని సర్వే చేయనున్నారు. అంటే డీజీపీఎస్ సాంకేతిక ఒకటే కాకుండా జీపీఎస్ మరియు ఈటీఎస్ అండ్ క్వాడ్ సాఫ్ట్వేర్ ఇవన్నిటిని ఉపయోగించి భూములను సర్వే చేయనున్నారనమాట. నెక్స్ట్ ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బియ్యం ఉత్పత్తుల్లో భారత్ రికార్డ్ సాధించింది. మనకి చైనాని వెనక్కి నెట్టి భారత్ అనేది రికార్డులో నిలిచిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మూడు సీజన్లు అంటే రబీ సీజన్, ఖరీఫ్ సీజన్, జైద్ సీజన్, ఈ మూడు సీజన్లలో కూడా వరి దిగుబడిలో మరియు బియ్యం ఉత్పత్తిలో భారత్ అనేది అగ్రస్థానంలో ఉందన్నమాట. సో ప్రపంచంలోని ఆహార ధాన్యాల ఉత్పత్తిలో భారత్ అనేది దూసుకువెళ్తుందనే దానికి దీని ఇది ఒక ఉదా ఉదాహరణ అనమాట. మరి బియ్యం ఉత్పత్తుల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బియ్యం ఉత్పత్తిలో భారత్ అనేది ఫస్ట్ స్థానంలో ఉంది, చైనా అనేది సెకండ్ స్థానానికి వెళ్ళిపోయింది అనమాట. మరి భారత్ ఎంత ధాన్యాన్ని ఉత్పత్తి దిగుబడి చేసింది అంటే ఉత్పత్తి చేసింది అంటే పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల టన్నులు ఉత్పత్తి చేస్తే చైనా పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు టన్నులు కోట్ల టన్నులు ఉత్పత్తి చేసిందనమాట. కానీ గోధుమ ఉత్పత్తిలో మాత్రం భారత్ అనేది రెండవ స్థానంలో ఉంది. వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న గోధుమ ఉత్పత్తిలో మాత్రం రెండవ స్థానంలో ఉందన్నమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? So thank you very much.